ప్రపంచ ఆరోగ్య దినాన్ని పురస్కరించుకొని కోరుట్ల పట్టణంలో కింగ్స్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్న ఈ మెగా హెల్త్ క్యాంప్లో జనరల్ చెకప్ కాకుండా speciality and super speciality services కూడా మేము ఇక్కడ ఇస్తున్నాము. Like cancer screening for cervical cancer, breast cancer screening, bone density test, B M D test, E C G, optometrist, H B and R B S టెస్ట్లతో పాటుగా consultation and world class medicine, మంచి క్వాలిటీ మెడిసిన్ ఏ విధంగా అయితే మన ప్రైవేట్ హాస్పిటల్స్కి వచ్చి మెడికల్ షాప్లో కంప్లీట్ ప్రిస్క్రిప్షన్ ఇస్తారో, కటింగ్స్ కాకుండా ఒక్కొక్కరికి టెన్ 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 ప్రతి మనిషికి ఒక నలభై యాభై ట్యాబ్లెట్లు వచ్చేటట్టు B P, sugar, orthopedic, dental, ortho ophthalmology, gynecology ఇవన్నీ స్పెషాలిటీస్ కవర్ చేస్తూ pediatrics and dental also we have covered in this camp. Almost ఒక ఆరు వందల మంది పేషెంట్స్ వచ్చినారు. Entry footfall is six hundred, but consultations are almost one thousand. కొంతమంది ఇద్దరు స్పెషలిస్టుల దగ్గర అట్లా చూపించుకోవడం వల్ల ఫుట్ ఫాల్స్ సిక్స్ హండ్రెడ్ అయినా ఒక థౌజండ్ కన్సల్టేషన్స్ వరకు మేము ఈరోజు సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలిగినాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన ప్రజలందరికీ, మరి మాకు చాలా హెల్ప్ చేసిన ఐఎంఏ వారికి, ప్రెస్ వారికి, జమాతే ఇస్లాం హింద్ వారికి, ఈరోజు సహకరించిన మంచి క్రమశిక్షణతోటి వర్క్ చేసిన డాక్టర్స్ అండ్ పారామెడికల్ స్టాఫ్, మరి అంతే క్రమశిక్షణతోటి ఎక్కడ రష్ అనేది లేకుండా క్రమశిక్షణతోటి వచ్చి సహకరించిన ప్రజలందరికీ కూడా, ఇంత ఎండ వేడిలో కూడా మాకు సహకరించిన ప్రజలకు మా అందరికీ మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you.